హాయ్ అండి, welcome to my channel. వీటిని ఏమంటారో మీలో ఎంతమందికి తెలుసండి? చెప్పుకోండి చూద్దాం. నల్లేరు కాడలు అంటారండి. అమ్మమ్మ వాళ్ళ కాలంలోనైతే వీటిని నల్లేరు కాడల పచ్చడి చేసుకొని తినేవారటండి. నాకైతే ఈ మధ్యనే తెలిసింది. ఎన్నో బెనిఫిట్స్ ఉన్న ఈ నల్లేరు కాడలను మీకందరికీ పచ్చడి చేసి చూపిస్తానండి. మీకందరికీ ఉపయోగపడే ఉద్దేశంతో ఈ నల్లేరు కాడల పచ్చడి అయితే నేను వీడియో తీస్తున్నానండి. ఈ నల్లేరు కాడలను బాగా వాటర్లో వేసి కడిగిన తర్వాత ఇలా ఈనెలు తీసేయాలండి చాక్తో. ఇలా తీసేటప్పుడు మాత్రం చేతులకు ఆయిల్ రాసుకోవాలండి బాగా, లేకపోతే దురద మంట వస్తుంది. చేతులకు బాగా కొబ్బరి నూనె రాసుకొని వీటి ఈనెలను తీసేయాలండి. నేను ఎలా తీస్తున్నానో చూడండి. నల్లేరు కాడల వలన ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. ఎముకలు దృఢంగా మారుతాయి. కీళ్ళ మధ్యలో వచ్చే వాపునైతే ఈ నల్లేరు కాడల పచ్చడి తగ్గిస్తుందండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి ఈ నల్లేరు కాడల పచ్చడిని అయితే మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్ తప్పకుండా. ఇలా చేతులకు ఆయిల్ రాసుకొని ఇలా చాక్తో ఇలా ఈనెలు తీసేయాలండి. చూడండి ఫ్రెండ్స్, నేను ఎలా తీసాను. ఇలా తీసిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఈ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న తర్వాత వీటిని ఉప్పు నీటిలో వేసి 3 టైమ్స్ బాగా కడగాలండి. ఎక్కువగా దురద మంట ఉంటాయండి చేతులైతే. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను ఈ పచ్చడి కోసం ఎండుమిరపకాయలు, పల్లీలు, నువ్వులు, ధనియాలు, వెల్లుల్లి రెబ్బలు అయితే రెడీ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఈ నల్లేరు కాడలనైతే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కడిగి పెట్టుకున్నానండి ఉప్పు నీటిలో. ఇప్పుడు నిమ్మకాయ సైజు చింతపండు కూడా నానబెట్టి పెట్టుకున్నాను. కొద్దిగా కొత్తిమీర కూడా కడిగి పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన బౌల్ పెట్టాను. బౌల్ వేడెక్కేసిందండి. ఆ బౌల్లో ముందుగా పల్లీలు వేసానండి. తర్వాత ఎండుమిరపకాయలు వేస్తున్నాను. నువ్వులు, ధనియాలు, వేసేసానండి మొత్తం.
వీటినైతే మాడకుండా ఫ్రై చేసుకోవాలండి. మంచిగా ఫ్రై అయిపోవాలి, గోల్డెన్ బ్రౌన్ కలర్లో రావాలి. పల్లీలు నువ్వులు అన్నీ మంచిగా ఫ్రై అయిపోవాలండి. మనం దగ్గరే ఉండి ఫ్రై చేయాలండి, మాడిపోకుండా. మంచిగా ఫ్రై అయిపోయాయండి. నేను ఒక బౌల్లో ఎత్తి పక్కన పెట్టాను. అదే బౌల్లో చూడండి ఫ్రెండ్స్, ఎత్తి అయితే ఇట్లా పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు అదే బౌల్లో ఆయిల్ వేసానండి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. ఆయిల్ అయితే వేడెక్కింది. ఇప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్న నల్లేరు కాడల చిన్న చిన్న ముక్కలు ఉన్నాయి కదండి, వాటినన్నిటినీ ఆయిల్లో వేసేయాలి. ఆయిల్లో మంచిగా ఫ్రై చేయాలండి. ఆయిల్లో నల్లేరు కాడలు మంచిగా మగ్గిపోవాలి మంచిగా. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు వేసేయాలి ఇందులోనే. ముందుగా నానబెట్టి పెట్టిన చింతపండు కూడా ఇందులోనే వేయాలండి. ఆయిల్లో ఇవన్నీ మంచిగా మగ్గాలండి. నల్లేరు కాడలను అయితే మంచిగా మగ్గనివ్వాలి. ఒక 5 మినిట్స్ అయితే మూత పెట్టి పెట్టుకోవాలండి. కొత్తిమీర వేసానండి. స్మెల్ బాగుంటుందండి ఇందులోనే వేస్తే. చూడండి ఫ్రెండ్స్ ఎలా మగ్గుతున్నాయో నల్లేరు కాడలు.
ఇప్పుడు మనము ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ పల్లీలు, నువ్వులు, ఎండుమిరపకాయలు మంచిగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, అవన్నీ మిక్సీ జార్లో వేసేయాలి. మీరు కూడా ఈ నల్లేరు కాడల పచ్చడి చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. పౌడర్ అయిపోయింది ఫ్రెండ్స్ ఇదైతే. ఇందులో గల్లుప్పు వేయాలండి. గల్లుప్పు వేసేసి మళ్ళీ ఒక రౌండ్ మిక్సీ జార్ పట్టాలి, మిక్సీ పట్టాలి. ఇప్పుడు ఈ నల్లేరు కాడలను ఇందులో వేసేయాలి. మంచిగా ఫ్రై అయిపోయాయండి నల్లేరు కాడలు అయితే. వెల్లుల్లి రెబ్బలు, చింతపండు అన్నీ మంచిగా ఫ్రై అయిపోయాయి. అన్నీ మిక్సీ జార్లో అయితే వేసేసాను. మిక్సీ పట్టాలి మళ్ళీ. చూడండి ఫ్రెండ్స్, నల్లేరు పచ్చడి రెడీ. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ నల్లేరు పచ్చడి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. పోపుకైతే రెడీ చేస్తున్నామండి. ఆయిల్లో జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, ఆవాలు అన్నీ వేసానండి పోసుకు. పోపు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్.
నల్లేరు పచ్చడి రెడీ. మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.